భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 ఎన్ రాజ్యాంగం 73వ సవరణ చట్టం 1992 ప్రారంభమైన తర్వాత ఇప్పటికే ఉన్న చట్టాలు మరియు పంచాయతీల స్థానిక స్వయం ప్రభుత్వ సంస్థలు కొనసాగింపుతో వ్యవహరిస్తుంది. 73వ సవరణ ఇది 1993లో అమల్లోకి వచ్చింది. భారతదేశంలో పంచాయతీ రాజ్ వ్యవస్థను బలోపేతం చేయడానికి మరియు సంస్థాగతీకరించడానికి ఉద్దేశించిన ఒక మైలురాయి సవరణ. ఆర్టికల్ 243 ఎన్ యొక్క వివరణ. ప్రస్తుతం ఉన్న చట్టాల కొనసాగింపు. ప్రధాన నిబంధన: 73వ సవరణ చట్టం 1992 ప్రారంభానికి ముందు రాష్ట్రంలో అమలులో ఉన్న పంచాయతీలకు సంబంధించిన ఏదైనా చట్టం ఈ సవరణ ద్వారా ప్రవేశపెట్టిన కొత్త నిబంధనలకు విరుద్ధంగా ఉన్నప్పటికీ అది అమలులో కొనసాగుతుందని కథనం పేర్కొంది. చెల్లుబాటు వ్యవధి: కింది వాటిలో ఒకటి సంభవించే వరకు ఇప్పటికే ఉన్న ఈ చట్టాలు అమలులో ఉంటాయి. సమర్థ శాసన సభ లేదా అధికారం ద్వారా అవి సవరించబడడం లేదా రద్దు చేయబడే వరకు. 73వ సవరణ చట్టం ప్రారంభమై ఒక సంవత్సరం పూర్తి అయ్యే వరకు. ఏది మొదట జరిగినా, పైన పేర్కొన్న ఈవెంట్లలో ముందుగా జరిగినవి, సవరణ, రద్దు లేదా ఒక సంవత్సరం గడువు, పాత చట్టాలు ఎప్పుడు వర్తింపజేయడం ఆగిపోతాయో నిర్ణయిస్తాయి. ప్రస్తుత పంచాయతీలు కొనసాగింపు. 73వ సవరణ ప్రారంభానికి ముందు ఉన్న అన్ని పంచాయతీలు త్వరగా రద్దు చేయబడితే తప్ప వాటి పదవీకాలం ముగిసే వరకు పనిచేస్తూనే ఉంటాయి. రద్దు: రాష్ట్ర శాసనసభ ఆ మేరకు తీర్మానాన్ని ఆమోదించినట్లయితే పంచాయతీని ముందుగా రద్దు చేయవచ్చు. లెజిస్లేటివ్ కౌన్సిల్ ఉన్న రాష్ట్రాల్లో శాసనసభ యొక్క ఉభయ సభలు అలాంటి తీర్మానాన్ని ఆమోదించాలి. ప్రయోజనం: ఆర్టికల్ 243 ఎన్ యొక్క ఉద్దేశ్యం పాత పంచాయతీ రాజ్ వ్యవస్థ నుండి 73వ సవరణ ద్వారా స్థాపించబడిన కొత్త వ్యవస్థకు సాఫీగా మారడం. ఇది రాష్ట్రాలు ఇప్పటికే ఉన్న చట్టాలను సవరించడానికి లేదా రద్దు చేయడానికి మరియు కొత్త రాజ్యాంగ ఫ్రేమ్వర్క్తో వాటిని సమలేఖనం చేయడానికి సమయాన్ని అనుమతిస్తుంది. అలాగే ప్రస్తుత పరివర్తన కాలంలో ప్రస్తుత పంచాయతీలు పనిచేస్తూనే ఉండేలా చూస్తుంది. భారత సంవిధానము భాగము 9 పంచాయతీలు. ఆర్టికల్ 243 ఎన్ అస్తిత్వములోనున్న శాసనాలు మరియు పంచాయతీల కొనసాగింపు.
ఈ భాగములో ఏమి ఉన్నప్పటికిని సంవిధానపు 73వ సవరణ చట్టము 1992 ప్రారంభమునకు అవ్యవహిత పూర్వము రాజ్యములో అమలునందున్న పంచాయతీలకు సంబంధించి ఈ భాగమునకు అసంగతముగా ఉన్న ఏదేని శాసనపు ఏదేని నియమము సమర్థ శాసనమండలి లేదా ఇతర సమర్థ ప్రాధికారము సవరించునంతవరకు లేదా రద్దు చేయునంతవరకు లేదా అట్టి ప్రారంభము నుండి ఒక సంవత్సరము ముగియునంతవరకు ఇందులో ఏది ముందు జరుగునో అంతవరకు అమలులో ఉండుట కొనసాగవలెను. అయితే అట్టి ప్రారంభమునకు అవ్యవహిత పూర్వము ఉన్న పంచాయతీలన్నీ ఆ రాజ్య శాసనసభ లేదా శాసన పరిషత్తు ఉన్న రాజ్యము విషయములో ఆ రాజ్య శాసనమండలి యొక్క ప్రతి సదనముచే ఆమోదించబడిన తీర్మానము ద్వారా ముందుగా రద్దు చేయబడితే తప్ప వాటి కాలావధులు ముగియునంత వరకు కొనసాగవలెను. The Constitution of India. Part 9. The Panchayats. Article 243 N. Continuance of existing laws and panchayats. Notwithstanding anything in this part, any provision of any law relating to panchayats in force in a state immediately before the commencement of the Constitution, 73rd Amendment, Act, 1992, which is inconsistent with the provisions of this part, shall continue to be in force until amended or repealed by a competent legislature or other competent authority or until the expiration of 1 year from such commencement, whichever is earlier, provided that all the panchayats existing immediately before such commencement shall continue till the expiration of their duration, unless sooner dissolved by a resolution passed to that effect by the Legislative Assembly of that state or, in the case of a state having a legislative council, by each house of the legislature of that state.